వసిష్ఠగీత కర్తవ్యబోధద్వాపరలో అర్జునుడిలా. అంతకుముందే త్రేతాయుగంలో కౌమారరాముడు తర్జన భర్జన పడ్డాడు. ఆ సమయంలో దాశరథి మానసిక స్థితి ఎలుకలు పాడుచేసిన ఇంటిలా ఉందట. గురువు స్థానంలో నిలబడి ఆ సందిగ్ధాన్ని తొలగించాడు వశిష్ఠ మహర్షి. డొట్ వసిష్ఠగీత సుబోధకమైంది. ప్రత్యేకించి యువతను లక్ష్యంగా పెట్టుకుంది. తింటేనే రుచి తెలుసుకుంటా, నడిస్తేనే గమ్యానికి చేరుకుంటా అంటూ అలతి పదాలతో మానవ ప్రయత్నానికి పెద్దపీట వేస్తుంది. మనసు మీద నియంత్రణ అవసరమని చెబుతుంది. కొయ్యముక్కను చూసినప్పుడు ఎలాంటి భావన కలుగుతుందో కోమలిని చూస్తున్నప్పుడు అలాంటి నిర్మోహత్వమే కలగాలని బోధిస్తుంది. అప్పుడే పుట్టిన పసిపాపలోని నిర్మలత్వాన్ని మనసులో నింపుకోవాలని సూచిస్తుంది. దానగుణాన్ని కీర్తిస్తుంది. ఈ సందర్భంలో కుండపుడి వృత్తాంతాన్ని వివరిస్తాడు మహర్షి. ఒకరోజు ఓ వేద పండితుడు తన గోవులను మేతకు తీసుకెళ్లాడు. దాహం తీర్చుకునే ప్రయత్నంలో ఆ మూగజీవాలు మడుగులో చిక్కుకుపోయాయి. ఎంత ప్రయత్నించినా ఒడ్డుకు రాలేకపోయాయి. ఆ సమయంలో కుండపుడనే శ్రామికుడు అటుగా వెళ్తున్నాడు. తన గోవుల్ని రక్షించమని ఆ వ్యక్తిని అడిగాడు పండితుడు. ఆ ఐదు గోవుల్లో ఒకదాన్ని తనకు ప్రతిఫలంగా ఇస్తే తప్పక సాయం చేస్తానని మాటిచ్చాడు కుండపుడు. సరేనన్నాడు పండితుడు. దీంతో ప్రాణాలకు తెగించి గోవుల్ని రక్షించాడు. ప్రతిఫలంగా అందిన గోవును మళ్లీ పండితుడికే దానమిచ్చి తన దొడ్డబుద్ధిని చాటుకున్నాడు కుండపుడు. ఆ దాతృత్వం దేవతలకు నచ్చింది. తో అతన్ని పుష్పక విమానంలో దివ్యలోకాలకు తీసుకెళ్లారు. రామ, నువ్వు కూడా ఆ ఉత్తమ పురుషుడి మార్గంలోనే ప్రయాణించు. అసురుల నుంచి యజ్ఞాన్ని సంరక్షించు, ధర్మాన్ని ప్రతిష్ఠించు అంటూ కర్తవ్యాన్ని బోధించాడు వశిష్ఠుడు. ఒట్ ఆ మాటలతో మబ్బులు తొలగిన ఆకాశంలా రాముడి మనసు తేటపడింది. ఆత్మవిశ్వాసంతో విశ్వామిత్రుడి వెనువెంట అడవులకు బయల్దేరాడు. ఆ ప్రయాణంలోనే రాముడు సీతారాముడయ్యాడు. భవిష్యత్తులో రావణుడి రూపంలో ఎదురుకానున్న సంక్షోభాన్ని తట్టుకోవడానికి సరిపడా మనోస్థైర్యం వసిష్ఠగీత రూపంలో సమకూరింది. డొట్ ఆధ్యాత్మిక సాహిత్యంలో అనేక గీతలు ఉన్నాయి. ఆస్తికలోకానికి కపిల మహర్షి కానుక కపిలగీత, శ్రీకృష్ణుడి ప్రతినిధిగా ఉద్ధవుడు గోపకాంతలకు వినిపించిన సందేశం గోపీగీత.
శివపార్వతుల సంవాదం గురుగీత, శివరామచంద్రుల బౌద్ధిక చర్చ శివగీత, అంబరీషుడి అనుభవసారం అంబరీషగీత, దత్తాత్రేయుడి హితబోధ అవధూతగీత, జ్ఞానేశ్వరుడి రచన జ్ఞానేశ్వరి భగవద్గీత. డోట్ ఒక గీతకు రణక్షేత్రమే సాక్ష్యమైంది. ఒక గీతకు అంగడే వేదికగా మారింది. ఒక గీత నిండు సభలో ప్రతిధ్వనించింది. ఎవరు చెప్పినా, ఎక్కడ చెప్పినా, ఎన్ని అధ్యాయాల్లో చెప్పినా పరమ లక్ష్యం ఒక్కటే, మనిషి వికాసం, సమాజ సంక్షేమం. అంతిమ సత్యం ఒక్కటే, అంతరాత్మ పరమాత్మ నివాసం, ఆత్మజ్ఞాన బోధ. అష్టావక్ర గీత జనక మహారాజు మహాజ్ఞాని. ప్రజలతో జనక అని పిలిపించుకున్న ఉత్తమ పాలకుడు. అష్టావక్రుడేమో ఎనిమిదేళ్ల బాలుడు. తల్లి సుజాత గర్భంలో ఉన్నప్పుడే తండ్రి ఏకపాదుడి వేదపాఠాల్ని తప్పుబట్టాడు. దీంతో ఆ మహర్షికి కోపం వచ్చింది. నా బోధనలకే వక్రభాష్యం చెబుతావా? అష్టావక్రుడిపై జన్మించు అంటూ సొంత బిడ్డనే శపించాడు. పసివాడు ఆ వైకల్యాన్ని భరిస్తూనే సకల వేదాలను ఆపోసన పట్టాడు. ఒకానొక సందర్భంలో ఏకపాదుడు జనకుడి కొలువులో వంది అనే పండితుడితో జరిగిన తత్వవాదంలో ఓడిపోయి బందీ అయ్యాడు. ఆ విషయం తెలిసి స్వయంగా అష్టావక్రుడే వెళ్లి వందిని ఓడించి తండ్రిని విడిపించాడు. తదనంతరం ఆ బాలుడు జనకుడితో జరిపిన సంభాషణే అష్టావక్ర గీతగా సుప్రసిద్ధమైంది. జ్ఞానానికి వయసుతో సంబంధం లేదని, సాధనకు శారీరక వైకల్యం అవరోధమే కాదని అష్టావక్రుడి కథ నిరూపిస్తుంది. కృష్ణుడు సంధించిన ఆయుధాలు పౌండ్రకుడిని వధించి వచ్చి కృష్ణుడిని చేరుకున్నాయి. అలా ప్రపంచానికి ఓ ఫేక్ పరమాత్మ బాధ తప్పింది. ఈ గీత మనిషిలోని దాతృత్వాన్ని కీర్తిస్తుంది. అన్ని దానాల్లోనూ అన్నదానం అతి గొప్పదని నొక్కి చెబుతుంది. సూర్యుడిని పరబ్రహ్మ ప్రతిపాదిస్తుంది. ఎన్ని అవరోధాలు ఎదురైనా అంతిమంగా ధర్మమే గెలుస్తుందని భరోసా ఇస్తుంది. తలరాతలు రాసే విధాత గురువుగా మారి గీతను బోధించడం బ్రహ్మగీత ప్రత్యేకత.